మిత్రులకు, శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్, సామాజికవేత్త. ఈరోజు మనము ఒక హిందూ ధర్మం తీసుకున్నటువంటి యువ పాస్టర్, ఆయన గురించి మాట్లాడుకుందాము. కృషి పాల్ అనేటువంటి పాస్టరు, నాకు ఆయనకు ఎన్నోసార్లు ఈ సోషల్ మీడియాలో కొన్ని విభేదాలు జరిగినాయి. ఎందుకంటే ఆయన గాంధారి పుట్టుక గురించి చెప్తే నా ఏసయ్య జననం గురించి చెప్తా అని చెప్పి ఒక వీడియో చాలా వైరల్ అయ్యింది.
100 కుండలు తెప్పించి ఆ మాంసపు ముద్దను 100 పీసులు చేసి ఆ కుండల్లో వేస్తే మగ పురుషులు 100 మంది కౌరవులు బయటకు వస్తారు. How is it possible? లాజికల్గా ఎవడైనా దీనికి ఆన్సర్ చేస్తే నేను కూడా నా యేసయ్య జననం గురించి ఆన్సర్ చేస్తాను.
అయితే లాజికల్గా ఆన్సర్ దొరికే వరకు నీ దగ్గర లాజికల్గా దానికి నేను కౌంటర్ ఇస్తూ వీడియో తయారు చేయడం జరిగింది. అది కూడా చాలా వైరల్ అయింది. అయితే ఈ మధ్య ఏమైందేమో కానీ శివశక్తి కరుణాకర్ సుగుణ గారి దగ్గరికి వెళ్ళి మన కృషి పాల్ గారు హిందూ ధర్మం స్వీకరించారు. అయితే ఆయనకు చాలా చాలా అభినందనలు తెలుపుతూ, ఆయన మన సోదరుడు, మరి గొర్రెల మందలోంచి సింహాల సమూహంలోకి వచ్చినటువంటి ఒక హిందూ వీరుడుగా ఆయనని ఆహ్వానిస్తున్నాము. కృషి పాల్ గారు, ఇక మీరు మిమ్మల్ని కృషి గారు అని పిలుస్తాము. కృషి గారు మా సోదరులు, మీరు ఇప్పుడు హిందూ ధర్మంలో ఉన్నటువంటి సోదరులు, మీకు చాలా చాలా అభినందనీయం, ధన్యవాదం.